స్టేడియంలోనే KL రాహుల్కు Lucknow Super Giants owner Sanjiv Goenka class ఇవ్వడాన్ని మాజీ క్రికెటర్లతో పాటు క్రికెట్ ఫ్యాన్స్ తప్పుపడుతున్నారు. రాహుల్ టీమిండియా క్రికెటర్ అని, sanjiv goenka పనివాడు కాదని కామెంట్ చేస్తున్నారు. బుధవారం సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో 10 వికెట్ల తేడాతో చిత్తుగా ఓటమి పాలైంది లక్నో సూపర్ జైంట్. ఈ మ్యాచ్లో లక్నో విధించిన 166 పరుగుల టార్గెట్ను సన్ రైజర్స్ మరో 10.2 ఓవర్లు మిగిలి ఉండగానే ఛేదించింది. Sunrisers opener Travis Head, Abhishek Sharma మెరుపులతో లక్నో బౌలర్స్ బలైపోయారు. పోటీపడి పరుగులు ఇచ్చారు. ఈ మ్యాచ్లో తన జట్టు చిత్తుగా ఓటమి పాలవడాన్ని లక్నో ఫ్రాంచైజీ ఓనర్ sanjiv goenka జీర్ణించుకోలేకపోయాడు. మ్యాచ్ అనంతరం స్టేడియంలోని రాహుల్పై ఫైర్ అయ్యాడు sanjiv goenka. ఓటమి పట్ల రాహుల్ను తప్పుపడుతూ క్లాస్ పీకాడు. సంజీవ్కు సర్ది చెప్పేందుకు రాహుల్ ఎంత ప్రయత్నించినా అతడి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం ఈ వీడియోలో కనిపిస్తుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొంతమంది నెటిజన్లు KL రాహుల్కు సంజీవ్ క్లాస్ ఇవ్వడంలో తప్పులేదని అంటున్నారు. కానీ మాజీ క్రికెటర్లతో పాటు కొంతమంది క్రికెట్ ఫ్యాన్స్ మాత్రం సంజీవ్ తీరును తప్పుపడుతున్నారు, రాహుల్కి మద్దతు ఇస్తున్నారు. స్టేడియంలో అందరి ముందు రాహుల్ను sanjiv goenka నిందించడాన్ని మాజీ క్రికెటర్ గేమ్ స్మిత్ తప్పుపట్టాడు. ఇలాంటి చర్చలు జరిపేందుకు ఎక్కడ ఉన్నామన్నది చూసుకుంటే బాగుంటుంది. చుట్టూ కెమెరాలు ఉన్నాయన్న సంగతి గుర్తుంచుకోవాలి. నాలుగు గోడల మధ్య ఈ చర్చలు జరిగితే బాగుంటుంది అంటూ కామెంట్ చేశారు. మరికొందరు మాజీ క్రికెటర్లు కూడా రాహుల్ పట్ల sanjiv goenka వ్యవహరించిన తీరు బాగోలేదంటూ చెబుతున్నారు. నెటిజన్లు కూడా రాహుల్కి మద్దతునిస్తున్నారు. kl rahul నీ పనివాడు కాదు, అతడు ఓ టీమిండియా క్రికెటర్, అది నువ్వు తెలుసుకుంటే మంచిదంటూ సంజీవ్ గోయంకను ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. క్రికెట్ అంటే మార్వాడి దందా కాదని మరో నెటిజన్ సంజయ్ గోయంకపై ఫైర్ అయ్యాడు. ఓటమి బాధ పెట్టడం సహజమే, అంత మాత్రానికి సీనియర్ ఇండియన్ క్రికెటర్ను కెమెరా ముందు ఇలా అవమానించడం ఏమాత్రం బాగోలేదని అన్నాడు. KL రాహుల్తో sanjiv goenka ఏం మాట్లాడాడో తెలియదు, కానీ ఇలా పబ్లిక్లో నిలదీయడం మాత్రం తప్పంటూ మరో నెటిజన్ పేర్కొన్నాడు. సంజీవ్ గోయంకపై KL rahul ఫ్యాన్స్తో పాటు క్రికెట్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. sanjiv goenka ఎక్స్ట్రాలకు రాహుల్ మాదిరిగానే 2016లో ధోని బలయ్యాడు. 2016 IPL సీజన్లో రైజింగ్ పూణే జైంట్స్ టీంకు ధోని సారథిగా వ్యవహరించాడు. ఈ సీజన్లో పూణే దారుణంగా విఫలమైంది. దాంతో ఈ ఓటమిలకు ధోనియే కారణమని పూణే జైంట్స్ ఫ్రాంచైజీ ఓనర్ అయిన sanjiv goenka భావించారు. ధోనిని కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించాడు. ధోని ఫిట్నెస్ని విమర్శిస్తూ sanjiv goenka చేసిన కామెంట్స్ అప్పట్లో పెద్ద దుమారాన్ని రేపాయి. పలువురు క్రికెటర్లు ధోనికి మద్దతుగా నిలిచారు. ధోని రీతిలోనే ఇప్పుడు KL rahul కూడా సంజీవ్ అహంకారానికి బలయ్యాడంటూ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.